మా అందరి తరపున ఆదోని అభివృద్ధి చెందాలంటే, ఈ ప్రాంతం పశ్చిమ ప్రాంతం ఆదోని డివిజన్ అభివృద్ధి చెందాలంటే కేంద్ర ప్రభుత్వం సహకారం అవసరం. కాబట్టి ఇక్కడ పార్థసారథి గారికి మంత్రివర్గంలో చోటు కల్పించినట్లయితే మా ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పి భావిస్తున్నాను. ఎందుకంటే ఒక బీసీ సంబంధ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి, ఉన్నత విద్యావంతుడు కాబట్టి, అన్ని అర్హతలు ఉన్న వ్యక్తి కాబట్టి మా ప్రాంతానికి ఎలాగైనా కూడా ఒక మంత్రిత్వ శాఖని కేటాయిస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పి కూడా ఈరోజు భావిస్తున్నాం. మరి అందులో భాగంగా మా విజ్ఞప్తిని కూడా మా అధినేత మన్నిస్తాడని చెప్పి కూడా మేమైతే అనుకుంటున్నాం. మరి అందులో భాగంగా ఈరోజు ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు కూడా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజలు ఇక్కడ అభివృద్ధి కోరుకుంటున్నారు కాబట్టి, ఇక్కడ ఒక స్వచ్ఛమైన ఒక నీతివంతమైన పాలన కోరుకుంటున్నారు కాబట్టి, ఇక్కడ వాళ్ళ మార్పుని ఆస్వాదించారు కాబట్టి మంత్రి మంత్రి శాఖని కేటాయించినట్లయితే మా ప్రాంతం అభివృద్ధి అవుతుందని చెప్పి ఇక్కడ ప్రజలు ఆకాంక్షను నెరవేరుస్తారని చెప్పి మా యువ నాయకుడైన నారా లోకేష్ గారికి అలాగే చంద్రబాబు నాయుడు గారికి మా అందరి తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు ఆశల్ని మీరంతా కూడా, ఆకాంక్షల్ని కూడా మీరంతా కూడా గౌరవించి ఇక్కడ ప్రతి ఎకరాకి సాగునీరు అందించాలి. మరి అలాగే రాయలసీమ ఉండ ఉన్న పెండింగ్ ప్రాజెక్టులను వేదవతి ద్వారా, ఆర్డిఎస్ని ద్వారా ఈ ఆదోని ప్రాంతానికి కూడా నీళ్లు అందించాలి. ఎందుకంటే మా ప్రాంతంలో పరిశ్రమలు పెట్టాలన్న నీళ్ళు పక్కనే ఉన్న తుంగమదిరి ప్రవహిస్తున్నా కూడా మా ప్రాంతానికి వారానికి ఒకసారి నీళ్ళు వస్తున్నాయి కాబట్టి ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే సాగునీటి ప్రాజెక్టులు అవసరం. కాబట్టి మా ప్రాంతానికి అంతా కూడా మీరంతా కూడా ఈరోజు సాగునీటి ప్రాజెక్ట్ సాధించాలంటే ఈ ప్రాంతానికి మినిస్టర్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి భావిస్తున్నాం. మా ఉమ్మడి అభ్యర్థి అయిన బీజేపీ, తెలుగుదేశం, జనసేన అభ్యర్థి అయిన పార్థసారథి గారు అందరి సహకారంతో ఈరోజు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని ఆశిస్తున్నాం. ఎందుకంటే అటు తెలుగుదేశం ఇన్ఛార్జ్ అయిన మీనాక్షి రెడ్డి గారు కానీ, భాస్కర్ రెడ్డి కానీ, రబూఫ్ కానీ, రామచంద్రన్న కానీ, అలాగే కృష్ణమ్మ కానీ, సలీం కానీ కృషి చేశారు. తెలుగుదేశం పార్టీ నేను నేను కూడా కృషి చేశాం. అందులో భాగంగా నాయకులు కూడా చాలామంది కృషి చేశారు. దీని వెనుక తెరవైన వెనుక కూడా చాలామంది నాయకులు ఉన్నారు. మరి అలాగే జనసేన పార్టీ తరఫున మల్లప్ప గారు కూడా తాను విశేషమైన కృషి చేసి ఏ స్వార్థం లేకుండా ఆయన గెలుపు బాటలో పయనించాడు కాబట్టి ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి అలాగే బీజేపీ నాయకులైన నీలకంఠ గారు, రమేష్ గారు, చాలామంది నాయకులు కూడా, ప్రకాష్ జైన్ గారు కూడా వారి విజయానికి అన్ని రకాలుగా కృషి చేశారు. నాగరాజు గౌడ్ అయితేనేమి అందరూ కూడా, మరి వాళ్ళందరూ కూడా సమిష్టిగా ఒక ఉమ్మడి సమావేశం నిర్వహించి ఆదోని ప్రజల ఆకాంక్ష మేరకు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి అన్ని విధాలుగా ముందుంటామని చెప్పి కూడా ఈరోజు పత్రికా విలేకరుల సందర్భంగా తెలియజేస్తున్నాం.